కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. వాంకిడి మండలం దాబా గ్రామం సమీపంలోని బండకాస అటవీ ప్రాంతంలో ఆవుల మందపై దాడి చేసి ఐదు ఆవులను గాయపరిచింది. పులి సంచరిస్తుండటంతో స్థానిక గ్రామాల వాసులు హడలిపోతున్నారు. ఎటువైపు నుంచి వచ్చి తమపై దాడి చేస్తుందోనని బిక్కుబిక్కుమని బతుకుతున్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ల ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
జిల్లాలో నిర్మల్ కొమరంభీం జిల్లాలో పులి సంచారం అయితే కలకలం రేపుతోంది. గత ఇరవై రోజుల క్రితం మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి జాని పులి తిరిగి మహారాష్ట్రకు వెళ్ళిందని అటవీ శాఖ అధికారులతో పాటు ఇటు స్థానిక అటవీ సమీప గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్న తరుణంలోనే ఇటు వాంకిడి మండలం దాబా గ్రామ సమీపంలోని బందకాస అటవీ ప్రాంతంలో ఆవుల మందపై పెద్ద పులి దాడి చేసి ఐదు ఆవులను అయితే గాయపరిచిన నేపథ్యంలో అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ఇటు నిర్మల్ జిల్లాలో కూడా ఆ ఏదైతే సారంగపూర్, కుంటాల, మామడ, పెంబి ప్రాంతాల్లో ఆ పెద్ద పుల్లపై దాడి చేసినటువంటి జానీపులి తిరిగి మహారాష్ట్రకైతే వెళ్ళిందనేసి ఇటు నిర్మల్ జిల్లా వాసులు వాసులు కూడా రైతులు కూడా అటవీ సమీప గ్రామాల ప్రజలు ఆ ఊపిరి పీల్చుకున్న నేపథ్యంలో ఇటు మరో పిల్లి నిర్మల్ జిల్లాలో సంచరించడం, ఆ పశువుపై దాడి చేసి కూడా హతమార్చిన నేపథ్యంలోనైతే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి అయితే ఉంది. గత ఇరవై రోజుల నుంచి కూడా తాము పంట పొలాల్లోకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. పశువుల కాపర్లు కూడా అటవీ అటవీ సమీపానికి తీసుకువెళ్ళలేని సందర్భాలు అయితే ఇటు రెండు జిల్లాల్లో ఉండగా, ఏదైతే నిన్న ఆవుల మందపై పెద్దపులి దాడి చేయడంతో అయితే మరొకసారి అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు దాబా గ్రామానికి చేరుకొని పశువుల మందపై దాడి చేసినటువంటి కాపరిని ఆ పులి కాపరిని అడిగి వివరాలు అయితే తెలుసుకున్నారు. అయితే ఈ పులి ఇప్పటికే ఇటు వాంకిడి మండలంతో పాటు కొమరంభీం మండల కేంద్రాల్లోనైతే దాదాపుగా మూడు పులుల సంచారం అయితే ఉంది. మరి కేరమేరిలో ఉన్నటువంటి ఆ పులి వాంకిడి సైడ్ వచ్చిందా, లేదనుకుంటే మహారాష్ట్ర నుంచి మరొక పులి ఏదైనా ఇటు ఆసిఫాబాద్ జిల్లాలోకి ఎంటర్ అయిందన్న కోణంలో కూడా అటవీ శాఖ అధికారులు అయితే ఆరా తీస్తున్నారు.
right
ఈ పులి కోసం ఇప్పటికే మూడు బృందాలుగా ఏర్పడి ఆ అటవీ కోసం అయితే ఈ అటవీ సమీప గ్రామాల వరకు హెచ్చరికలు చేస్తూ ట్రాకింగ్ కోసం ఇటు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. సుధాకర్.
right thank you Srinivas.